అలాగే నా సోదరుడు, నా తమ్ముడు మా జలీల్ బాషా గారికి, అలాగే మా కిషోర్ నాయుడు గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా భాస్కర్ రెడ్డి గారికి, మా శ్రీనివాస్ రెడ్డి గారికి, మా విజయశేఖర్ రెడ్డి గారికి, మా చిన్నారావు గారికి, అలాగే ఇక్కడ వచ్చి మా జనార్దన్ రెడ్డి గారికి, మా వసంత్కి, అలాగే మా ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మా సురేష్ గారికి, మా కోటి గారికి, అలాగే ముఖ్యంగా ఇక్కడ వచ్చిన మస్తాన్ బాషా గారికి, కోటాయి గారికి, శంషు గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. మా కొత్త ఆర్ఎం, మా కొత్త డిఎం వచ్చిన వేళ విశేషం. మాకు ఒకేసారి 10 బస్సులు ఇక్కడ చేయడం అంటే తమాషా విషయం కాదు. చాలా సంతోషంగా ఉంది సార్. మిమ్మల్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను సార్. అట్లాగే ముఖ్యంగా ఇంకా కూడా ఒక 2-4 బస్సులు కూడా మాకు వస్తాయి అని అనిపిస్తుంది సార్. అవి కూడా 3, ఆ 3ని కూడా వేసిన తర్వాత ఈ 13 బస్సులు ఎక్కడికి పోకుండా మా గూడూరులో ఉండే విధంగానే ప్రయత్నం చేస్తే అందరికీ మంచిది అని చెప్పి నేను తెలియజేసిన ఆర్ఎం గారు. మళ్ళీ ఎక్కువ ఇంకో దగ్గర పంపించి ఇబ్బందికరమైన వాతావరణం,
అది కాదు సార్, ఈ బస్సులు వచ్చేసి
ఓకే, ఇబ్బంది లేదు, ఇంకా 3 బస్సులు వస్తాయని చెప్పారు. అలాగే ఇక్కడ మా నాయకులు మా కిషోర్ నాయుడు చిట్టమూరు నుంచి తిరుపతికి బస్సు వేయమని చెప్పారు. ఆర్ఎం గారు స్పందించినందుకు ధన్యవాదాలు. అలాగే కోట నుంచి చెన్నైకి కూడా బస్సు వేయమని చెప్పి మా జలీల్ గారు అడిగారు. అది కూడా ఖచ్చితంగా డిపార్ట్మెంట్ చర్చించేస్తామని చెప్పి చెప్పినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే ఈరోజు కడప, పొద్దుటూరు, తిరుపతి, చెన్నై, అలాగే నెల్లూరుకు 10 కొత్త బస్సులు మంజూరు చేశారు ఈ రాష్ట్ర ప్రభుత్వం. దానికి మనస్ఫూర్తిగా రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు. అలాగే ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఒక్కొక్క బస్సు విలువ సుమారు 60 లక్షలు, అంటే టోటల్ 10 బస్సుల విలువ 6 కోట్లు. అట్లాగే గతంలో వాకా డిపో నుంచి కూడా 2 బస్సులు నేనే ఆ జైలుతోనే ప్రారంభించాను ఎమ్మెల్యే అయిన తర్వాత. అలాగే ఆ యొక్క మొత్తం బస్సులు కలిపి 12 బస్సులు అవుతాయి. ఆ 12 బస్సుల విలువ 7 కోట్ల రూపాయలు. నిజంగా చాలా సంతోషంగా ఉంది నాకు. అంటే ఇన్ని బస్సులు ఓపెన్ చేయడం అంటే తమాషా విషయం కాదు. ఒక బస్సు ఓపెన్ చేయాలంటే గగనం, కానీ ఈ గవర్నమెంట్లో, ఎన్డీఏ గవర్నమెంట్లో ఇదేం పెద్ద పని కాదు. ప్రజలకి సౌకర్యార్థంగా ఎన్ని బస్సులు ప్రజలు అడిగితే అన్ని బస్సులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆర్టీసీ వాళ్ళు చెప్పడం నిజంగా చాలా సంతోషం. అలాగే మా ఆర్ఎం గారికి, డిఎం గారికి తెలియజేస్తున్నాను సార్. ఆల్రెడీ నేను మీ ఆర్టీసీ మినిస్టర్ని పలుమార్లు కలిసిన ఎమ్మెల్యే ఎవరు నేనే ఉంటాయని, నా అర్జీలు ఎక్కువ ఉంటాయి ఆయన దగ్గర. అట్లాగే మేము అడిగామంటే గూడూరు నుంచి తిరుమలకి బస్సు గతంలో బస్ స్టాండ్లో మా రైల్వే స్టేషన్ దగ్గర ఎప్పుడు 5-6 బస్సులు పోతూ ఉండేటివి తిరుమలకి.
ఒకటి ఉంది. రైల్వే స్టేషన్
అంటే మొత్తం ట్రైన్లో ఎవరు దిగినా కానీ ఇక్కడ నుంచి తిరుపతికి వెళ్ళేవారు.
4 నుంచి.
4 బస్సులు ఉండేటివి ఇక్కడ. కానీ ఇప్పుడు ఒక్క బస్సు కూడా లేనటువంటి పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి దయచేసి ఈ విషయంలో కూడా మీరు ఆలోచించి గూడూరు నుంచి తిరుమల డైరెక్ట్గా బస్సులు వేసేందుకు ప్రతిపాదనలు కూడా పంపాలని చెప్పి ఆర్ఎం గారికి, డిఎం గారికి చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నాను సార్. దయచేసి సహాయం చేయండి. ఎందువల్లంటే ఇది ప్రజాప్రభుత్వం, ప్రజలు కష్టాలు పడకుండా చూసేటువంటి ప్రభుత్వం ఈరోజు ప్రజలు ఎంపిక చేసుకున్నారు ఎన్డీఏ గవర్నమెంట్ని.
టెక్స్ట్ మెసేజ్ పెట్టా. సరే సరే.
పైన మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, వీళ్ళ యొక్క నాయకత్వంలో ఈరోజు బ్రహ్మాండంగా ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలోకి పోతుందనేటువంటి విషయాన్ని కూడా ఒకసారి అందరికి కూడా తెలియజేస్తున్నా. అలాగే ఖచ్చితంగా ఈ బస్సులను చూశారు కదా, 10 బస్సులు అన్నీ కొత్త బస్సులే కాబట్టి ఇంకా కూడా ఒక 2-3 బస్సులు కూడా వచ్చేటువంటి కార్యక్రమం ఉంది. కాబట్టి ఇంకా అవసరమైనా కానీ మాకు సహాయం చేయమని చెప్పి మా ఆర్ఎం గారికి, డిఎం గారికి కోరుకుంటూ, ఎందుకంటే ఇది ప్రజా విజయం. దాంతోపాటు కొత్తగా వచ్చినటువంటి మా ఆర్ఎం గారు, డిఎం గారి యొక్క మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను సార్. మీ టైంలో ఇన్ని మా గూడూరు నుంచి మా చేతుల మీద మా నాయకుల చేతుల మీద ప్రారంభించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే మీకు ఏ ఇష్యూ వచ్చినా మా లీడర్స్ ఉన్నారు ఇక్కడ, వాళ్ళతో మీరు చర్చించండి అని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. అలాగే డ్రైవర్లు అందరూ కూడా ఎంతో నైపుణ్యంతో ఎక్కడ కూడా ప్రమాద భరితం లేకుండా అందరూ కూడా కష్టపడి డ్రైవింగ్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మా డ్రైవర్లు అందరూ కూడా వాళ్ళ కుటుంబాలన్నీ కూడా పాపం వాళ్ళపైన ఆధారపడేటువంటి పరిస్థితి. కాబట్టి ఆ భగవంతుడు ఆ డ్రైవర్లందరికీ కూడా పూర్తి సహాయ సహకారాలు ఇచ్చి, పూర్తి ఆరోగ్యాలు ఇచ్చి, ఎక్కడ కూడా చిన్న ప్రమాదం జరగకుండా ఆ భగవంతుడు కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆర్టీసీ
సార్, ఒక చిన్న విషయం సార్. ఇక్కడ నిరుద్యోగ యువత ఉంటారు సార్, డ్రైవర్లు. వాళ్ళని కూడా మేము ఆన్ కాల్ తీసుకుంటాం సార్.
ఓకే
ఈ సభాముఖంగా మీరు కూడా వాళ్ళందరికీ చెప్తే మన దగ్గర
ఓకే అట్లాగే thank you sir. అలాగే మారేం గారు చెప్తున్నారు, నిరుద్యోగ యువత ఎవరైతే డ్రైవింగ్లో డ్రైవింగ్ చేసి certificate చేస్తుంటారో 1.5 year అనుభవం ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ డ్రైవర్లుగా మేము పెట్టుకుంటామండి, మీరు చెప్పండి అని చెప్పారు.
1.5 year వాడుకుంటాం.
ఇప్పుడు ప్రస్తుతానికి 17 మందిని వాడుతున్నాం సార్ ఇప్పుడు.
సంతోషం ఆర్ఎం గారు. ఖచ్చితంగా అలా నిరుద్యోగ యువత మీరు వచ్చి డిఎం గారిని, ఆర్ఎం గారిని సంప్రదించవలసిందిగా వాళ్ళందరికీ కూడా పిలుపునిస్తూ మరొక్కసారి ఈ యొక్క రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి, రాంప్రసాద్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే మా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.